హలో అండి, కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళు బయట పనికి వస్తే మేలా లేదంటే ఇంట్లో పనికి వస్తే మేలా అని అడిగారు. నాకు తెలిసినంత వరకు ఇంట్లోకి వస్తేనే మేలండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రోజు ఒక కానూను మారుతుంది. ఇంట్లో పనికి వస్తే బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే వస్తూనే ఇక్కడ వాతావరణం మనకు తెలియదు, లాంగ్వేజ్ తెలియదు కాబట్టి ఇక్కడికి వచ్చాక మనకు అన్నీ తెలియాలి, ఇక్కడ వాతావరణం సెట్ అవ్వాలి, లాంగ్వేజ్ తెలియాలి, మనం బయట వెళ్ళినా కూడా మనం ఎలా సర్వ్ అవ్వాలి, ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది తెలియాలంటే ఫస్ట్ అయితే ఇంట్లో పనికి వస్తే మేలు అనమాట. ఒకవేళ మీరు ఫస్ట్ ఫస్ట్లోనే బయటకు వస్తే ప్రతి ఒక్కటి మీరు ఖర్చుతో కూడిన పని అనమాట. ఏదో మనం సంపాదించుకోవాలని వస్తాం, అంతకు డబ్బులు డబల్ అప్పులు అవుతాయి అనమాట. ఇక్కడికి వచ్చాక వీసా కొనుక్కోవాలి, అకమ కొట్టించుకోవాలి, ఇక్కడికి వచ్చాక రూమ్ చూసుకోవాలి, పని చూసుకోవాలి, పని దొరుకుతుందో లేదో తెలీదు. వస్తూనే మనకు పని ఉండదన్నమాట. వస్తూనే మనం అకామ కొట్టించుకొని మెడికల్ అయిపోయి మన బత్తాకు వచ్చినంత వరకు రూమ్లో ఉండాలి. ఆ రూమ్లో ఉన్నంతసేపటికి మన ఖర్చులకి ఎవరిస్తారు డబ్బులు? మన చేతి నుంచే పెట్టుకోవాలి. అదే ఇంట్లోకి వస్తే ప్రతి ఒక్కటి కువైట్ వాళ్ళదే, మనదేం ఉండదన్నమాట. నా సజెషన్ అయితే ఇది.